కూర ఏమి వండాలో చెప్పు.
కూరగాయలు ఏం తీసుకోలేదా?
పిల్లలు వస్తే పంపిస్తా.
కూరగాయలు ఏమన్నా ఉంటే తీసుకుని కూరగాయలు ఏమన్నా ఉంటే తీసుకుని ఉంటామా?
ఆ? అదే కూరగాయలకే పంపిస్తా. ఏమండను కూరగాయలు అంటున్నాను.
అవి అంటే అవి మంచి కూరగాయలు, అవి అయినా మంచి.
ఆ, మరి ఏముంటాయి మంచి అంటున్నావు? మంచి అంటే ఏంటి?
ఉన్న వాటిలో మంచి తీసుకో.
అదే ఏంటంటున్నా మంచి అంటే.
చెప్తా, అక్కడ ఏమన్నాయో చెప్తే దాన్ని బట్టి చెప్తా.
మరి అన్నీ ఏదైనా కూరగాయలు మంచివి అన్నావు, మళ్ళీ ఇంకా చెప్పడం ఎందుకు అందులో?
ఉన్న వాటిలో మంచి.
చిన్ని బాబు ఎక్కడికి వెళ్ళావు?
ఆవిడ కూడా వెళ్ళా.
నాని ఏడి?
వచ్చాడుగా.
ఏడి?
రాలేదా?
న నడిసెళ్ళి నడిచి వచ్చారా?
రాలేదా? మా ఫ్రెండ్ దింపాడు.
ఒక్క సైకిల్ మీద ముగ్గురు ఎలా వచ్చారు?
ఆని కాదమ్మా, నన్ను దింపాడు ఆడు.
స్నానం చేయి వెళ్ళి వన్ మినిట్లో. నువ్వు ఎక్కడ ఉండదు వెళ్ళి ముందు స్నానానికి.
ఏ ఎక్కడికి?
ఎక్కడికి వెళ్ళవైనా స్నానం చేయి.
మరి ఎందుకు?
సూక్ష్మక్రిములు ఉన్నాయి నీ దగ్గర, వెళ్ళు.
పాదకాన్ని క్లీన్గా తీసారు.
నువ్వు వెళ్ళు స్నానానికి. ఏయ్
సరే.
ఇట్రా ఒకసారి. వస్తున్నావా? క్రాఫ్ట్కి వెళ్ళి రండి ఇద్దరు.
ఇప్పుడు తర్వాత
ఇంకెప్పుడు తర్వాత? తమ్ముడు హ్యాపీ బర్త్డేగా ఎల్లుండు.
మనం చేయించుకోవాలి.
వెళ్ళి ఇద్దరు స్నానం చేసి నీట్గా పౌడర్ రాసుకొని తలదూకొని వచ్చి అక్కడ కూర్చోండి. స్నానం చే- స్నానం చేస్తావా నీట్గా?
ఎస్.
చెవులో నీళ్ళు ఎందుకు పోసుకున్నావు? చెవులో తిప్పుతున్నావు?
తలస్నానం చేశాను.
తల స్నానం చేసావా? ఓ తిప్పుకో మాకు అలాగా ఇష్టం వచ్చినట్టు.
నువ్వు వెళ్ళి చికెన్ ఏమద్దు కానీ వెళ్ళి కూరగాయలు తల్లి.
చికెన్ తెస్తా.
అసలు నాన్ వెజ్ లేదు, మీరు నిన్నే తింది. నిన్న మొన్న ముందు రోజు నాలుగు రోజులు తిన్నారు. ఒక్కరోజే వాళ్ళ గ్యాప్ వచ్చింది, అది కూడా ఒక పూటే, ఒక రోజు కూడా కాదు.
లేదు, చికెన్ చికెన్ అయితే
ఎక్స్ట్రా చేయకుండా నువ్వు వెళ్ళి తొందరగా.
నేను చికెన్ అయితే తెస్తా.
వాడు చికెన్ అయితేనే తెస్తా అంటున్నాడు, ఈయన కూరగాయలు తెమ్మంటున్నాడు. చూద్దాం ఇద్దరిలో ఎవరు గెలుస్తారు అన్నది.
చికెన్ తినడం అయితే నాకైతే అస్సలు ఇష్టం ఉండదండి. నాన్ వెజ్లో నాకు ఇష్టం లేనిది అసలు చికెనే. అందులో నాన్ వెజ్ ఎక్కువ తినడం కూడా నాకు ఇష్టం ఉండదు. సంజు అయితే వాళ్ళతో ఏదో రకంగా ఒప్పించైనా సరే నాన్ వెజ్ తెప్పించడానికి ట్రై చేసిద్ది. అందుకే మన వీడియోస్ ఎక్కువ నాన్ వెజ్ వస్తాయి అన్నమాట.
నువ్వు ఓవర్ చేయకు, అప్పుడు నేనే తింటున్నా అనుకుంటారు, నువ్వేం తినవని. హాఫ్ కేజీ తెస్తే మూడు వందల గ్రాములు మా ఆయన తింటాడు, మిగిలింది మేము తింటాం.
మూడు పూటలకి నేను మూడు వందలు కావాలంటే మీరు ఒక్క పూటకి తినేస్తారుగా.
ఓకే వెళ్ళు మరి, ఏం వెళ్ళమనండి.
వెళ్ళి వెళ్ళి నువ్వు కూరగాయలు తిని తొందరగా, ఇవాళకే రేపు పొద్దున్నే తెచ్చి.
దొండకాయలు కేజీ, బెండకాయలు కేజీ అంటే తెచ్చానా?
ఇప్పుడు చికెన్ తెస్తా.
తెచ్చావా?
ఇంకా
ఏమేమి తెచ్చావు?
అయ్యేంటి అవన్నీ ఏం తెచ్చాడు? ప్యాకెట్లు అన్నీ తెచ్చినట్టున్నావు నువ్వు.
అవి ఇరవై రూపాయలు.
ఇప్పుడు దొండకాయలు తెచ్చావా?
దోసకాయలు తెచ్చా.
దోసకాయలు తిండగా చిన్నబాబు. దొండకాయలు అంటే ఆడికి ప్రాణం. ఇంకేం తెచ్చావు?
దోసకాయలు ఆ కూరగాయలే వంద రూపాయలు అయ్యి. టమాటాలు నలభై
అదేంటి రేటు తక్కువే ఉన్నాయి, కేజీ పదిహేను ఉన్నాయి ఇవన్నీ.
కాదు, టమాటాలు నలభై, బెండకాయలు నలభై, దోసకాయలు ఇరవై.
అందుకని చెప్పి నీకు కరివేపాకు ఫ్రీగా ఇచ్చాడు. ఎంత దొండకాయలు?
దొండకాయలు కాదు, బెండకాయలు నలభై, టమాటాలు నలభై, దోసకాయలు ఇరవై.
బండి మీద వాడి దగ్గర ఉంది కదరా ఇరవై
కాదు,
ఇరవై రూపాయలు.
గోకరకాయలు. టమాటాలు బాగున్నాయి కానీ.
టమాటాలు ఎంత కేజీ?
నలభై. నేనే ఏరా వంద
బెండకాయలు,
నలభై
దోసకాయలు అర కేజీనా?
ఇరవై.
అవును, ఏదైనా నలభై కదా మరి కేజీ, ఇవన్నీ నలభై.
నాలో ఉన్నవాడు.
బెండకాయలు ఇలా తడివి కడగంగానే కోస్తే బాగా జిగురు వచ్చేస్తాయి, అందుకని చెప్పి నేను తుడుచుకుంటున్నాను అనమాట కడిగిన తర్వాత. బెండకాయ కూరలో నేను కొంచెం వేరుశనగ గుళ్ళు వేస్తానండి, అందుకని చెప్పి నానబెడుతున్నాను. నానబెట్టిన వేరుశనగ గుళ్ళు వేస్ట్ చేస్తే మా ఆయనకి ఇష్టం అనమాట, అందుకని అలా వండుతాను అనమాట నేను. బెండకాయ ఫ్రై ఒకటే చేస్తున్నా, ఇంకేం చేయట్లా, ఒక్క పూటకే కదా, అందుకని ఇంకా చారు కూడా ఏం చేయట్లేదండి. కావాలంటే కొంచెం పెరిగేసుకుని తినేస్తామన్నమాట. బెండకాయలు నేను అందుకని కేజీ తెప్పించా. ఇంకా మళ్ళీ పొద్దున్నే ఇంకా దోసకాయలు తెప్పించా, దోసకాయ పప్పు చేద్దామని చెప్పి. మళ్ళీ ఇప్పుడు చారు చేసినా ఇంకా మిగిలిపోయిద్ది, అందుకని చెప్పి నేను ఇంకా చారు ఏం చేయట్లేదు. కేజీ బెండకాయలు కాబట్టి నలుగురికి చక్కగా సరిపోయిద్ది. బెండకాయలు పెద్దగా కనిపిస్తున్నాయి, ముదురుగా ఉంటాయేమో అనుకున్నా, అన్నీ చక్కగా లేత బెండకాయలేనండి. ఇంత ఇంత పెద్దగా ఉండేసరికి ముదురు అనుకున్నా. ఇంకొన్ని చూడండి, చూసారు కదా, లేత బెండకాయలు అనమాట, బాగున్నాయి. కాసేపు కోసిన తర్వాత ఫ్యాన్ కింద పెడతాను, అప్పుడు ఇంకా జిగురు అనిపించదు. ఫ్రైకి నేను మరీ సన్నగా కొయ్యనండి, కొంచెం పెద్దగానే కోస్తాను, ఎందుకంటే బెండకాయ కదా ఇట్లా ముద్ద ముద్దలా అయిపోతుంది సన్నగా కోస్తే.
ఈ ఫ్రిడ్జ్లో పెట్టకుండా అక్కడే పడేసేవి పాల ప్యాకెట్లు.
చూడండి,
ఆడ అక్కడ టీవీ చూస్తున్నాడు కానీ తీయలేదు ఆడు.
ఓ బాధ్యత గల ఒక పౌరుడు.
ఫ్యామిలీ మ్యాన్ అసలు నేను. ఏం వండుతున్నావు?
బెండకాయ ఫ్రై
రేపు వండుతాను అన్నావుగా.
రేపు వండుతానని ఎప్పుడు చెప్పాను?
దోసకాయలు అయ్యో దొండకాయలు లేవని అన్నావు.
దొండకాయలు లేవు, దోసకాయలు రేపు వండుతా, బెండకాయలు ఇప్పుడు వండుతాను అన్నా.
ఇదేంటిదమ్మా?
ఏది? వంకాయ కూర, వంకాయ టమాటా
నిన్న తెలియలేదేంటి ఇల్లు?
తినలా.
ఫుడ్ బాబుకి ఏంటి అన్నం పెట్టేసావా? ఏ వంట చేయలేదు?
ఆకలేస్తుందంట వాడికి.
మరి ఏమైతే
వాడికి మీరేమనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే నిన్నటి వంకాయ కూర గోకరకాయ ఫ్రిడ్జ్లో ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టాలండి. అంటే కూరలు బాగున్నాయని వేస్ట్ చేయకుండా. ఒకవేళ వాడికి పెట్టకపోయినా మేము తినేవాళ్ళం. వాడు ఆకలేస్తుందని నేనైతే కొంచెం వంకాయ కూరను గోరుచిక్కుడుకాయ ఫ్రై ఉంటే కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకొని చక్కగా తినేస్తున్నారు. ఒక్కరోజు అలా పెట్టుకొని తినొచ్చు, ఏం కాదు. ఫ్రిడ్జ్లో మరీ ఒక వారం రోజులు అయితే పెట్టుకోకూడదండి, అదైతే మళ్ళీ పాడైపోద్ది. అలాంటివి తినకూడదు, ఒక్కరోజు అయితే ఏం కాదు. ఇంకా అసలు మేమే పెట్టాం ముందు, అసలు ఫ్రిడ్జ్లో ఎప్పుడు అంటే వండింది కరెక్ట్గా సరిపోయిద్ది తినేసేస్తాము. ఇంకా బాగుందని ఉంచా, అసలు నేనైతే ఎప్పుడూ ఉంచను అసలు.
బాగుందా నుంచావు అది?
ఇంకా అందుకనే వాడికి అది వేసి పెట్టేవాడికి. అంటే క్రికెట్కి వెళ్ళి వచ్చారు, వాళ్ళకి హాఫ్ డేస్ కదా, ఇంకా వాళ్ళ నుంచి ఎగ్జామ్స్ అయిపోయినాయి. అంటే వాళ్ళకి ట్యూషన్ ఉండదు, ట్యూషన్ ఉంటే నాలుగున్నరకు వచ్చేవాళ్ళు. ఇంకా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇక ట్యూషన్ ఉండదు కదండి. కానీ ఇరవై మూడు వరకు స్కూల్ అయితే ఉంది. ఇంక మధ్యాహ్నం వచ్చేసి తినేసి మూడింటికి క్రికెట్ ఆడడానికి వెళ్ళారు వాళ్ళు. ఇంకొచ్చేసరికి బాగా కాలిద్దిగా ఆడి ఆడి ఇంకా అందుకని ఉన్నది సైలెంట్గా పెడితే తినేస్తున్నాడు వాడు. నేనైతే ఇప్పుడు అన్నం వండుతున్నా, బెండకాయలు అయితే కోసి పెట్టాను కదా, అన్నం వండ ఉడకంగానే బెండకాయ కూర వండేస్తా. మా ఆయన అయితే టైం చూస్తున్నాడు, ఎనిమిది అయిపోయింది ఇంకా వండలేదని. కానీ అది పది నిమిషాల్లో చేసేస్తాను నేను కూర.
కానీ మరి అయ్యేమో వెళ్ళి ఫ్యాన్ కింద పెట్టా, నువ్వు వచ్చి ఇక్కడ కూర్చున్నావు.
అన్నం ఉడుకుతుంది అందుకనే కొద్దిగా ఆరతాయిలే ఫ్యాన్ గాలికి అని పెట్టా. అది పది నిమిషాల్లో అయిపోద్ది, మనం ఎయిట్ థర్టీ కల్లా తినేద్దు కానీ. ఓకేనా?
నైన్ కల్లా పడుకుండి పోవాలి.
Okay done.
అన్నం ఉడికిపోయిందండి, వంచేసేస్తాను. ఇంకా నేనైతే కంపల్సరీ అన్నం మగ్గపెట్టనండి, వంచేసేస్తాను. అలాగే ఇష్టం నాకు అన్నం వంచి వంచిన అన్నమే. మగ్గపెట్టిన అన్నం గట్టిగా అనిపిస్తుంది, మా ఆయన తినడు అలాగా, కొంచెం మెత్తగా ఉండాలన్నమాట. అందుకని ఇంక ఇప్పుడు తాగట్లేదు కానీ గంజి ఇచ్చినా కూడా చక్కగా తాగేస్తాడు మా ఆయన.
ఏంటి ఇక్కడ రెడీ చేసి పెట్టు.
అదే బెండకాయ కూరకి.
ఇవి చాలా ఎంత తక్కువ.
సరే ఏంటి వేరుశనగలు కొంచెమే ఏమన్నావుగా?
ఆహా, ఈ ఉల్లిపాయను
అవి చాలు, ఎక్కువ వేసినా బాగు పైకి. ఇక్కడ పెట్టు. నీళ్ళే, మామూలు నీళ్ళు.
మామూలు నీళ్ళు కాదు.
ఓ అమ్మో ఏంటో వీళ్ళు ఎంత కూర తింటారో అనుకుంటారేమో బెండకాయలు చూసి.
అవి వండితే ఎంత అవ్వదు.
కంపల్సరీ నేను కేజీ కూరగాయలు వండుతానండి. మీరు ఎవరైనా ఏమైనా అనుకోండి పర్లేదు, ఎందుకంటే కర్రీ ఎక్కువే తింటాం మేము అన్నంతో పాటు సమానంగా. అందుకని కేజీ బెండకాయలు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే కాగిపోయింది. కొంచెం పచ్చిశనగపప్పు వేసాను. అలాగే సాయమైన పప్పును ఆవాలు. నేనైతే సన్న ఆవాలే వాడతానండి, లావి వాడను, సన్నయే బాగుంటాయి. జీలకర్ర అయితే నేను కొంచెమే వేస్తున్నా. ఎందుకు కొంచెం వేస్తానో కూడా చెప్తానండి. ఎందుకంటే లాస్ట్లో మళ్ళీ లాస్ట్లో వెల్లుల్లిపై జీలకర్ర కొంచెం కచ్చపచ్చగా దంచి వేస్తానండి, అందుకని కొంచెమే వేసుకున్నాను జీలకర్ర అనేది. ఇప్పుడు కరివేపాకు ఒకసారి కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను ఇందులోనే. అలాగే ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇవి కొంచెం వేగనిద్దాము ఉల్లిపాయలు. నేను ఈ వేరుశనగలు వేసేసుకుంటున్నానండి. ఇవి నానబెట్టుకున్న వేరుశనగలు.
ఇది వాటర్లో నానబెట్టాం కాబట్టి కొంచెం చిల్లుతాయి, అదే చిటపట్లు మంటాయి, అయినా పర్లేదు. మళ్ళీ ఒకవేళ మనం అలా మళ్ళీ పెట్టలేదనుకోండి అది ఆ పచ్చి వాసన వస్తూ ఉంటాయి, అందుకని కొంచెం ఆయిల్లో వేసాను. ఇదిగోండి ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయి కదా. ఓకే, బాగా మాడేలాగా వేపుకోకూడదు, కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. మంచి స్మెల్ వస్తుంది తాలింపు అయితే. ఇప్పుడైతే ఇది వేసేసుకున్నాను బెండకాయలు. ఈ దోమలు వస్తాయి అని చెప్పి తలుపులు వేసేస్తున్నాం, కానీ వంట చేస్తుంటే అది మొత్తం ఇంట్లోనే ఉంటుంది. ఇది ఇది మగ్గితే అడుక్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ సరిపోద్దా చాలు అని అనుకోమాకండి, అది కళాయి మగ్గితే కనుక అడుక్కి వెళ్ళిపోయింది. ఎక్కువ ఫ్రై అయినా సరే మళ్ళీ మా ఆయన ఇష్ట ఇష్టం ఉండదండి ఆయనకి. అంటే కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి, బాగా ఫ్రై అయి అయిపోకూడదు డీప్ ఫ్రై లాగా. అంటే వేరుశనగ గుళ్ళు వేసాం కదా అని చెప్పి మనం క్యాటరింగ్ స్టైల్ ఏం కాదు. సాల్ట్ కూడా వేసేసుకుంటున్నా, త్వరగా మగ్గిపోతాయి అన్నమాట సాల్ట్ వేస్తే. ఇదిగోండి, నేనైతే మూత ఏమీ పెట్టుకోను. మూత ఒకవేళ పెట్టామంటే మనం అంటే కొంచెం ఆవిరిలాగా వస్తుంది కదా, ఆవిరి ఏం ఏమైందంటే ఈ కూర జిగురు వచ్చేసిద్ది. అందుకనే నేను మూత పెట్టుకోకుండానే వేపుకుంటాను అనమాట.
ఎంతవరకు వచ్చింది?
ఇంకొంచెం మగ్గాలి నువ్వు అనుకున్న దానికి రీచ్ అవ్వాలంటే.
మ్మ్హ. కానీ ఇది వచ్చేస్తుంది బాగా.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మగ్గుతూ ఉంది. మీరైతే మన వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి పద్మప్రియ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? Thank you so much అండి. నా ప్రతి వీడియోకి మీరు కామెంట్ చేస్తూ ఉంటారు. మా నాన్ నాన్ వెజ్ మీరు తినరు, అయినా సరే మా కోసం కామెంట్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు మీకోసం నేను వెజ్ చేస్తున్నా, బెండకాయ fry. Thank you so much అండి. మమ్మల్ని ఇలాగే చాలా సపోర్ట్ చేస్తున్నారు మీరు, అలాగే డైలీ కామెంట్ చేస్తున్నారు. Thank you.
అవ్వాలా ఇంకా?
ఇంకొంచెం ఫ్రై అవ్వాలి.
మ్మ్హ.
పచ్చి పచ్చిగా పచ్చి కూరగాయలు వేసినా ఆయన తినేస్తారండి. ఇలా కూడా అవ్వవసరం లేదు, కాకపోతే మనకు పిల్లలు కూడా తినాలి కాబట్టి కొంచెం కొంచెం ఫ్రై అయ్యేలా చేద్దాం.
Thanks.
Okay, welcome.
మంచిది.
ఓకే అండి, బెండకాయ కూర అయితే వేగి బెండకాయలు వేగిపోయినాయి. ఇప్పుడైతే ఇదిగోండి, నేను చెప్పాను కదా లాస్ట్లో వెల్లుల్లిపాయి జీలకర్ర వేస్తా అని, కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుని వేసుకున్నా. ఇప్పుడైతే లైట్గా కొంచెం కారం వేసుకుందాము, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు వేసాం కాబట్టి కొంచెం కలర్ కోసం అంతే. ఒకసారి కలిపేసుకుందాం ఇది.
ఆకలి దంచేస్తుందమ్మా పల్లవ్ కూర చూస్తుంటేనే.
చాలా బాగుంటుందండి నిజంగా, ఒక్కసారి ట్రై చేయండి టేస్ట్. ఇప్పుడు నేను ఈ వెల్లుల్లిపాయలు అలా దంచి వేసాను కదా, జీలకర్ర ఆ ఫ్లేవర్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది, అద్దరిపోద్ది అసలు. కొంచెం చారు కానీ రసం కానీ ఏదైనా ఉంటే చక్కగా మీరు అలా ఇష్టపడితే నంచుకొని తినడానికి అలా తినండి. నేనైతే ఇంకా ఇవి ఒక పూటకి అని చెప్పి నేను చారు అయితే ఏం చేయలేదు.
ఏంటి దాని నిండా వేసావుగా బెండకాయలు అయ్యి వేసావా?
అది మా సగం తినేసా,
వండేటప్పుడే తినేసావు అన్నమాట అయితే.
అంటే అంత బాగుంది. చూసారు కదండి, ఇది దీన్ని ఫుల్గా బెండకాయలు అయితే వేసాను. ఇదైతే మగ్గి ఎంత అయిందో చూసారు కదా కూర. స్మెల్ మాత్రం అద్దరిపోతుంది. మా ఆయనకైతే ఆకలి వేసేస్తుంది ఇది చూసేసరికి. నిజంగా చాలా
ఈ వెల్లుల్లిపాయలు జీలకర్ర దంచి వేసావు కదా ఇందులో, అవి వేసిన తర్వాత ఇంకా మంచి స్మెల్ అయితే వస్తుంది.
మంచి స్మెల్ వచ్చింది. మనం తినేటప్పుడు కూడా మంచి ఫ్లేవర్ వచ్చింది. ఏదో కొత్త రకం టేస్ట్ మనకి ఇందులో యాడ్ అయినట్టుగా ఉండిద్ది అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది నిజంగా. ఎంత ఓవరాక్షన్ చేయాలని మీరు అనుకోవద్దు, నిజంగా అది అంత బాగుండిద్ది, చాలా బాగుంటుంది కూర. నంచుకుని తింటే మాత్రం ఇంకా అద్దరిపోద్ది. చెప్తున్నాను కదా, మీరు పప్పుచారులో కానీ రసంలో కానీ నంచుకుని తినండి, సూపర్ ఉంటుంది. ఇది
రసం పెడతానన్నట్టున్నావు కిందడ.
అన్నాను కానీ మళ్ళీ పొద్దున పప్పు దోసకాయ చేద్దాం అనుకుంటున్నా, మళ్ళీ వేస్ట్.
దొండకాయ వండట్లేదా చిన్నబాబుకి?
దొండకాయలు తీసుకురాలేదు.
చాలా రోజుల నుంచి పాపం ఆడికి వండట్లే.
వాడి ఫేవరెట్ అండి దొండకాయ కర్రీ, చాలా ఇష్టంగా తింటాడు.
కేజీ దొండకాయలు ఆడొక్కడే తింటాడు.
కేజీ దొండకాయలు కర్రీ వండేస్తే చక్కగా ఒక్కడే వేసుకుని తినేస్తాడు, అంత ఇష్టం వాడికి. మరి దొండకాయలు వీడు తీసుకురాలేదు, దోసకాయలును బెండకాయలు తీసుకొచ్చారు. ఇంకా రేపైనా దోసకాయ మళ్ళీ ఆ ఫ్లేవర్ నచ్చదు వాడికి.
దోసకాయ తిండు మళ్ళీ
మళ్ళీ ఒకవేళ నేను పప్పులో వేసి వండాలన్నా దానిలో పిక్కలు ఉంటాయి కదా, అవన్నీ తీసేయాలి, ఒక్క పిక్క కూడా కనిపించకూడదు. అలా అయితే మళ్ళీ తింటాడు. అది ఒక్క పిక్క కనిపించింది ఇక తినడు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి వాడి కోసం ఇంకా పిక్కలు తీసేస్తానండి. కొంతమంది పిక్కలు వేసుకునే చేసేస్తారు, బాగానే ఉంటుందని.
బాగుండిద్ది పిక్కలు వేస్తేనే. ఎక్సలెంట్గా వచ్చిందిగా.
సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇప్పుడైతే ఇంక వెళ్ళి తినేయడమే. ఇంకా అద్దరిపోయింది కూర అయితే.
అయిపోయిందా?
అయిపోయింది. ఇంకా పొద్దున్న అదే కొంచెం వెరైటీస్ ఏం లేవు, కొంచెం ఇదిగో వంకాయ కర్రీ.
ఏమున్నాయి ఇంకా వెరైటీస్? చిన్నబాబుకి ఏం పెట్టావు?
అసలు ఇదైతే అద్భుతంగా వచ్చింది అసలు కూర.
సూపర్ వచ్చింది. ఇదైతే గోకరకాయ ఫ్రై, అదే గోర్చిక్కుళ్ళు ఫ్రై. ఇంకా ఇవన్నీ వేసుకొని కావాలంటే పెరుగు కొంచెం వేసుకొని ఓకే అయిపోయింది.
ఇది వెజ్ ఫెస్టివల్ అయితే ఇక
ఇంకా చాలామంది అంటున్నారు నాన్ వెజ్ తినకండి సమ్మర్ కదా అని చెప్పి, మీరు కూడా చెప్పింది మా కోసమే కాబట్టి. అయినా మేము పగలు వాళ్ళకి నేను వెజ్జే వండుతానండి, కాకపోతే నాన్ వెజ్ తింటాము నైట్. మ్యాక్సిమం వారంలో ఐదు సార్లు తింటాం మేము నాన్ వెజ్. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అయితే మూడు సార్లు తింటాము. ఇంకా అట్లా ఎక్కువైపోతుందండి నిజంగా, అది మంచిది కాదు. మీరు అందరూ చెప్తున్నారు కాబట్టి ఇంకా మీకోసం ఎక్కువగా వెజ్జే ఎక్కువగా వెజ్జే తినడానికి ట్రై చేస్తాం. మ్యాక్సిమం ఒక్కసారి అయితే నాన్ వెజ్ వారంలో తినడానికి అయితే మేము ట్రై చేద్దాం అనుకుంటున్నాము. ఇంకా వెజ్ తినాలని అయితే డిసైడ్ అయిపోయాం. ఓకేనా? ఇంకా డైలీ వెజ్ వంటలు ఉంటాయి. ఎప్పుడైనా సండే వండినప్పుడు మాత్రం నాన్ వెజ్ వండిద్ది. ఓకేనా? ఇప్పుడైతే ఆకలేసేస్తుంది తినేసి. ఎండాకాలం కదండి, ఎందుకంటే ఎక్కువ వాటర్ తాగేస్తాము, త్వరగా ఆకలేసేసిద్ది. ఇంకా ఎక్కువసేపు ఇక్కడ కూడా ఉండలేము మనం, చెమటలు ఎక్కిపోతున్నాయి. నేనైతే పోయి ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేస్తాను. ఈ కూర భలే టెంప్టింగ్గా ఉంది అసలు, ఇలా తీసుకుని తినేయాలన్నట్టుగా
ఉట్టిదే తినేయచ్చు స్పూన్ వేసుకొని.
అంత బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా ఈ కరివేపాకు దాసేసుకుంటా. నేను ఒకేసారి తెచ్చి పెట్టుకుంటా అండి, ఎందుకంటే ఇంకా పద్దాకా వెళ్ళలేం కదా. ఈ పిల్లలు కూడా ఇప్పుడు పైకి వచ్చాం కాబట్టి దిగి వెళ్ళాలంటే పిల్లలు కూడా పద్దాక ఎందుకు ఒకేసారి చెప్పానని అంటున్నారని చెప్పి ఇంకా అందుకని అన్నీ ఒకేసారి తెప్పించేసుకుని పెట్టేసుకుంటున్నా. ఇప్పుడైతే ఇవన్నీ అక్కడ పెట్టేస్తాను. తినేస్తారా?
ఇంకా లేట్ ఎందుకు, కానీ తినేద్దాం. పెట్టేయ్.
తో నింపుమా అంత్యకాలాభిషేకము సర్వజన.
చిన్నబాబుని కూడా పిలువు, అన్నం తింటాడు.
చిన్ని దా కొంచెం తిందుగా.
కొంచెం తిందువు కానీ రా, తింటా అన్నావు ఒక కూర వండాక. చిన్నబాబు రావాలి నువ్వు అన్నం తినడానికి.
కొద్దిగా పెట్టు.
ఆ పప్పులో ఏమి వేరు పక్కన పెట్టద్దు, మొత్తం తినేయండి కలుపుకొని.
చాలు.
ఫ్యాన్ ఆయిల్ వేసింది.
ఒక్కసారి తిన్నావంటే ఈ కూర మళ్ళీ ఇలాగే వండమంటావు నువ్వు. బాగానే ఉందా కూర?
బాగుంది, చాలా బాగుంది.
చిన్నబాబుకి నచ్చిందా మరి?
బాగుంది. బెండకాయలు బాగున్నాయి జ్యూసీగా.
బెండకాయలా మంచిగా తెచ్చాడా? అమ్మ బాగా వండిందంటావా?
ఏమో చెప్పలేను, ఇది మంచిగా లేకపోతే అమ్మ ఉంది.
నాకమ్మా ఇది గోకరకాయ వేసుకోలేదు.
గోకరకాయ అంటే ఏంటో?
గోరుచిక్కుడుకాయ
గోరుచిక్కుడుకాయ అంటాం మనం. హైదరాబాద్లో అప్పుడు మనం ఉన్నప్పుడు వాళ్ళు గోకరకాయ అనేవాళ్ళు దాన్ని. బాగుందమ్మా పళ్ళు?
బాగుంది, సూపర్ ఉంది.
నేను కూడా చూస్తే ఎలా ఉందో. పచ్చడి ఏమన్నా ఉంటే బాగుండేదేమో ఒక ముద్ద కలుపుకుంటే.
పచ్చడి పొద్దున్న చేసింది అయిపోయిందా? రేపు చేస్తాను ఏదోటి. నువ్వు వీడియో తీయకుండా ఒకటి మిస్ చేశా నేను.
ఏంటిది అది?
నిన్ను పిలవకుండా పసుపు వేసేసా అందులో, మర్చిపోయా. పసుపు వేసింది అందులో మిస్ అయ్యిద్ది.
కూర అయితే ఎక్సలెంట్గా ఉందమ్మా పల్లవ, కమ్మగా ఉంది. అక్కడక్కడ ఈ పప్పులు తగులుతా భలే రుచిగా ఉంది.
అవును బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇందులో కూర అయితే అయిపోయింది. అంత కూర కొంచెమే ఉంది. వీళ్ళైతే చక్కగా తింటున్నారు ఇంట్రెస్ట్గా. కూర బెండకాయ ఫ్రై అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది, అద్దరిపోయింది కూర అయితే, చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు ఇట్లా ట్రై చేయండి, మీకు కూడా నచ్చింది ఫ్రెండ్స్. మరి ఈ రోజుకైతే మాది ఇదండి వీడియో. ఇంక ఇప్పుడు తినేసి ఇంకా పడుకోవడమే. మళ్ళీ పొద్దున్నే పిల్లలకు స్కూల్ ఉంది కాబట్టి తొందరగా లెగవాలి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.
Bye.
Bye. Bye.